Hello foodies, welcome back to Indian traditional foods. ఇవాల్టి స్పెషల్ పచ్చడి ఏంటి అంటే, ఎప్పుడూ నార్మల్గా టమాటా పచ్చడి చేసుకునే బదులు ఒకసారి ఇలా దొండకాయ పచ్చడిని ట్రై చేయండి. అంతకన్నా ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక కడాయి తీసుకొని అందులో రెండు స్పూన్ల వరకు పల్లీలను దోరగా వేయించండి. పల్లీలైతే చక్కగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు గిన్నెలో అయితే తీసుకుందాం. అదే కడాయిలో రెండు స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని ఒక పదిహేను వరకు పచ్చిమిరపకాయల్ని సన్నగా కట్ చేసుకొని ఇలా ఫ్రై చేసుకోండి. కారాన్ని తక్కువ తినేవారైతే పచ్చిమిరపకాయల్ని తక్కువగా వాడుకోండి. అందులోనే ఒక ఉల్లిగడ్డని ఇలా ముక్కలుగా చేసి యాడ్ చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత పక్కనైతే గిన్నెలో తీసుకుందాం. మళ్ళీ అదే కడాయిలో రెండు స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసి మనం ముందుగానే కట్ చేసుకున్న దొండకాయ ముక్కలనైతే యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ పావు కేజీ దొండకాయలనైతే తీసుకున్నాను. దొండకాయలు చక్కగా ఇలా ఫ్రై అయ్యాక అందులోనే ఒక మూడు టమాటాలను అయితే కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. అలాగే ఒక నిమ్మ సైజ్ అంత చింతపండునైతే యాడ్ చేయండి. అందులోనే ఒక స్పూన్ వరకు ఉప్పుని యాడ్ చేసి సరిగ్గా ఒక పది నిమిషాల వరకు లో ఫ్లేమ్లోనే ఉడికించండి. పది నిమిషాల తర్వాత అయితే దొండకాయ అండ్ టమాటా పర్ఫెక్ట్గా ఉడికిపోతాయి. కాసేపు ఇలా చల్లారనిద్దాం. ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలను యాడ్ చేసి మిక్సీలో పట్టేసుకోండి. ముందుగానే మనం ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అండ్ ఉల్లిగడ్డల్ని యాడ్ చేసుకోండి. అందులోనే ఒక స్పూన్ వరకు ఉప్పుని యాడ్ చేసి కొంచెం పచ్చి ఉల్లిగడ్డలను అయితే యాడ్ చేసుకోండి. తర్వాత అర స్పూన్ వరకు జీలకర్రని యాడ్ చేసుకోండి. అలాగే నాలుగు వరకు వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు చక్కగా మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు మనం ముందుగానే ఫ్రై చేసుకున్న దొండకాయ అండ్ టమాటాల్ని మనం మిక్సీ పట్టేసుకుందాం. అందులోనే ఒక గుప్పెడు కొత్తిమీరాకును వేసి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేసుకోండి. పచ్చడి కచ్చాపచ్చా ఉండేలాగా చూసుకోండి, ఎందుకంటే రోటిలో మనం దంచే విధంగా ఉండాలి పచ్చడి. అదే కడాయిలో రెండు స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసి ఆవాలు అండ్ జీలకర్రను యాడ్ చేసి కొంచెం శనగపప్పు అండ్ ఎండుమిరపకాయలను అయితే యాడ్ చేసుకోండి. అలాగే రెండు రెమ్మల వరకు కరివేపాకును యాడ్ చేసుకోండి. ఇవన్నీ కాస్త వేగిన తర్వాత అందులోనే మనం ముందుగానే మిక్సీ పట్టుకున్న పచ్చడిని అంతా యాడ్ చేసుకోండి. మీరు పచ్చడిని డైరెక్ట్గా తాలింపు లేకుండా తినాలనుకుంటే డైరెక్ట్గా తినేయచ్చు. ఇలా మీకు నచ్చని వారు తాలింపు వేసుకొని కూడా ఇలా తినేయచ్చు. ఒక రెండు నిమిషాల వరకు ఇలా ఆయిల్ అనేది మొత్తం చట్నీకి పట్టే విధంగా కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. ఈ పచ్చడిని టిఫిన్లో కానీ రైస్లో కానీ తింటే సూపర్గా ఉంటుంది. ఇంకేంటి ఆలస్యం, ఈ రెసిపీని మీ ఇంట్లో ప్రిపేర్ చేసి ఎలా కుదిరిందో అనేది కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఇండియన్ ట్రెడిషనల్ ఫుడ్స్ వారి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.